హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం ఎంతో గుల్లగా క్రంచీగా నోట్లో వేసుకోగానే కరిగిపోయేలా ఉండే హైదరాబాదీ స్పెషల్ స్వీట్ రెసిపీ ఖజూర్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇది చాలా బాగుంటుందండి. మంచి టీ టైం స్నాక్ రెసిపీ, చాలా టేస్టీగా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ ఖజూర్ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సర్ జార్ని తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరిని యాడ్ చేసేసుకొని మంచి ఫ్లేవర్ కోసం ఒక 4 యాలకుల్ని యాడ్ చేసేసి వీటిని ముందు మిక్సీ పట్టేసుకోండి. మీరు డైరెక్ట్గా ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలంటే పొడే వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ కప్పు వరకు షుగర్ని వేసేసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మనకిది ఎండు కొబ్బరి అలాగే పంచదార పొడి రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుని ఒక బౌల్ తీసుకొని దాంట్లో మనం గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని యాడ్ చేసేయండి. ఈ పౌడర్లోనే 2 కప్పుల వరకు మైదాని యాడ్ చేసుకోండి. స్వీట్ షాప్లో ఎలా అయితే ఉంటుందో అలాగే ఉండడం కోసం నేను ఇక్కడ మైదాని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు గోధుమ రవ్వని వేసేసి మొత్తం వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. అన్నీ మొత్తం చక్కగా మిక్స్ అయిపోవాలి. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత దీంట్లో పావు కప్పు వరకు నెయ్యిని వేసుకొని ఆ నెయ్యి మొత్తాన్ని పిండి అంతటికి పట్టించేయండి. ఈ నెయ్యి ప్లేస్లో మీరు కావాలంటే ఆయిల్ని కూడా యూజ్ చేయొచ్చు. అయితే ఆయిల్ని యూజ్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా ఆయిల్ని బాగా వేడి చేసి అందులో కలిపేసుకొని పిండి మొత్తానికి పట్టించేయండి. ఈ పిండి మొత్తానికి నెయ్యి పట్టించేసిన తర్వాత మనకి ఇలాగా నొక్కితే చక్కగా బైండ్ అయిపోవాలి. అలా అయితే మనకి నెయ్యి అనేది కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ సెమీ సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. మనం ఇందులో షుగర్ పౌడర్ వేసాం, అలాగే నెయ్యిని కూడా వేసాం కాబట్టి ఎక్కువ నీళ్లు పట్టవు. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుని చూసుకుంటూ సెమీ సాఫ్ట్గా పిండిని ప్రిపేర్ చేసుకోండి. ఒకేసారి ఎక్కువ నీళ్ళు పోసేసారంటే మనకి పిండి పలచనైపోయి మనకి ఖజూర్ స్వీట్ అనేది అంత క్రంచీగా చక్కగా రావు. సో చూసుకొని జాగ్రత్తగా కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సెమీ సాఫ్ట్గా ఉండాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పిండి మీద ఒక మూతను పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇలా 10 నిమిషాల తర్వాత మనకి చూడండి చక్కగా పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ వీటిని ఒక నిమిషం నీట్ చేసేయండి. ఇలా నీట్ చేసుకున్న తర్వాత రెడీ అయిపోయిన ఈ పిండిని ఒక పీట మీదకి తీసుకొని చేతితోటే అలా నొక్కుతూ ఒత్తేసుకోవాలి. ఒకవేళ మీకు ఇలా సెట్ అవ్వదు అనుకుంటే మనం రోటీ మేకర్తోనైనా అంటే అప్పడాల కర్రతోనైనా మనం ఒత్తుకోవచ్చు. ఇలా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ మందం ఉండేటట్టు ఒత్తుకొని అంచుల్ని జాగ్రత్తగా దగ్గరగా సెట్ చేసుకోండి.
ఇది మరీ పల్చగా ఉండకూడదండి, మనకి కొంచెం మందంగానే ఉండాలి. ఒక హాఫ్ ఇంచ్ మందం అయితే సరిపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ థిక్నెస్ ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఒత్తేసుకున్న తర్వాత ఒక నైఫ్ని తీసుకొని ఎడ్జెస్ని ముందు కట్ చేసేయండి. ఇలా మీకు కావాల్సిన వెడల్పు కట్ చేసుకున్న తర్వాత ఏ షేప్లో అయితే మీరు కావాలనుకుంటున్నారో ఆ షేప్లో కట్ చేసుకోండి. నేను ఇక్కడ డైమండ్ షేప్ కట్ చేస్తున్నాను. చూడండి, ఇలా ఉంటే కరెక్ట్గా ఉన్నట్టు. దీని అంచులు కూడా మనమేమి ఒత్తాల్సిన పని లేదండి, దాన్ని అలాగే ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం రెడీగా పక్కన పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇది మనకి ఎక్కువ హీట్ అవ్వకూడదండి, కొంచెం ఆయిల్ హీట్ అయితే సరిపోతుంది. ఎలా ఉండాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని అలా ఆయిల్లో వేస్తే మనకి అలా బబుల్స్ అనేవి రావాలి, అంతే తప్ప ఎక్కువగా మనకి బబుల్స్ ఫాస్ట్గా రాకూడదు. ఇలా ఉంటే ఆయిల్ కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఖజూర్ని మన కడాయికి ఎన్నైతే వెడల్పుగా ప్రాపర్గా పడతాయో అన్నీ వేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి వచ్చేటట్టు వేయద్దు. ఇవి ఫ్రీగా మనకి ఫ్రై అవ్వాలి. స్లోగా ఒక్కొక్కటి డ్రాప్ చేయండి. అలాగే వేసిన వెంటనే కదపకుండా అవి కొంచెం ఫ్రై అయితే వాటంతట అవే ఫ్లోట్ అవుతాయి. అలా ఫ్లోట్ అయిన తర్వాత ఒక ఫోర్కుని తీసుకొని జాగ్రత్తగా ఒక్కొక్క దాన్ని రెండో వైపుకి టర్న్ చేయండి. ఫాస్ట్గా గరిటతో తిప్పేయద్దు. ఇలా స్లోగా టర్న్ చేసుకుంటూ అన్ని వైపులకు తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్లో ఉన్నప్పుడు అవి కొంచెం మెత్తగా ఉంటాయి కదా, మనం ఫాస్ట్గా తిప్పేస్తే అవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. చూడండి, ఇది మంచి కలర్తో మనకి ఫ్రై అయింది. ఇవి ఆయిల్లోంచి తీసేసిన తర్వాత మరికొంచెం కలర్ వస్తుంది. వీటిని ఇలా కలర్తో వచ్చిన తర్వాత మనం ప్లేట్లోకి తీసేసుకోవడమే. బట్ ఒక విషయం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఫ్రై చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మంట అనేది లో ఫ్లేమ్లోనే ఉండాలి. అలా అయితే మనకు ఆయిల్ ఎక్కువ పీల్చకుండా లోపల వరకు ఫ్రై అవుతూ చక్కగా క్రంచీగా ఈ ఖజూర్ స్వీట్ అనేది మనకు రెడీ అవుతుంది. అలా మనకి ఎన్ని కావాలంటే అన్నిటినీ ఫ్రై చేసేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా చాలా క్రంచీగా నోట్లో వేసుకోగానే కరిగిపోయేలా ఎవరైనా తినే విధంగా మన ఖజూర్ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత గుల్లగా వచ్చిందో. మరెందుకు ఆలస్యం, మీరు ఖజూర్ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.